కళాలతో చెలగాటమా ఖబర్దార్.
కళలతో చెలగాటమా, కళలతో చెలగాటమా, కళలతో చెలగాటమా. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. కళలతో చెలగాటమా, కళలతో చెలగాటమా, జర్నలిస్టుల ఐక్యత. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను.
జరుగుతున్నటువంటి వాటి వాటిని ఖండిస్తూ ఈరోజు సిరిసిల్లలో జర్నలిస్ట్ అందరూ కూడా ఐక్యంగా ర్యాలీ చేయడం జరిగింది. ప్రధానంగా నిన్న సాక్షి విజయవాడ ఎడిటర్ అయినటువంటి ధనుంజయ రెడ్డి గారి పైన పోలీసులు అక్కడ అక్రమంగా మరి ఇంటిలోకి దాడి చేసి సోదాలు చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి బాధితులు కానీ లేకపోతే దాంట్లో ఉండేటువంటి బాధ్యులు కానీ మరి ఒక ఎడిటర్ గారి ఇంట్లో ఉన్నారనేటువంటి సాకుతో మరి పోలీసులు ఆ ఇంటిని అక్రమంగా సోదాలు చేయడం తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది సరైనటువంటి విధానం కాదు. ప్రజాస్వామ్యంలో పాలకులు ఎప్పుడు కూడా పత్రికలను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన ప్రజల గొంతుకగా పనిచేసేటువంటి పత్రికల స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి బాధ్యత పాలకులపైన ఉందని హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరిగితే బాగుండదని హెచ్చరిస్తూ, నిన్న ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి పోలీసులపైన చర్యలు తీసుకోవాలని సిరిసిల్ల జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తాం.
రెడ్డి గారిపై వారి ఇంటిపై పోలీసు దాడి చేయడాన్ని మా సిరిసిల్ల జర్నలిస్ట్ తరఫున ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో పత్రికలకు మంచి స్థానం ఉంది. అలాంటి పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఆకస్మికంగా వెళ్ళి సోదాలు చేయడం, ఎలాంటి కోర్టు ఆర్డర్ లేకుండా, సర్చ్ వారెంట్ లేకుండా చేయడం, దాన్ని మేము మా సిరిసిల్ల జర్నలిస్ట్ పక్షాన ఖండిస్తున్నాం. పత్రికల్లో వ్యతిరేక వార్తలు వస్తే ఖండించవచ్చు, రిజైండర్ ఇవ్వచ్చు. ప్రజాస్వామ్యబద్ధంగా అనేక మార్గాలు ఉన్నాయి. వాటిని కాకుండా కక్ష సాధింపు ధోరణితో పాలకులు వ్యవహరించడాన్ని మేము ఖండిస్తున్నాం.
జరిగిన సోదాలను పత్రికా స్వేచ్ఛకు విఘాతం. ఎందుకంటే ఏమైనా ఉంటే చూసుకోలే కానీ ఇది పత్రిక మనోభా మనోభావాలు దెబ్బతీయకుండా చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా జర్నలిస్టులపై ఇక ముందు జరగకుండా ఇటువంటి చర్యలు చేపట్టి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
గారి మీద కక్ష సాధింపు, జగన్ గారి మీద కక్ష సాధింపు చర్యలతో ఏపీ ప్రభుత్వం సాక్షి ఎడిటర్ ఇంటి మీద దాడులు నిర్వహించారని చెప్పేసి నిన్న పత్రికల్లో రావడం జరిగింది. ఇటువంటి చర్యలు చాలా దుర్మార్గం. పత్రికా స్వేచ్ఛను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఏదంటే రాజకీయంగా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, కానీ జర్నలిస్టుల మీద, ఆ సంస్థలలో పనిచేస్తున్న వ్యక్తుల మీద వ్యక్తిగత మీద కేసులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, జైలుకు తరలించే ఏర్పాట్లు చేయడం, లేకపోతే చట్ట విరుద్ధంగా ఎలాంటి సర్చ్ వారెంట్ లేకుండా ఇండ్ల మీద దాడులు చేయడం అనేది పద్ధతి కాదని చెప్తూ ఇది తీవ్రంగా సిరిసిల్ల జర్నలిస్ట్ పక్షాన మేము ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు పద్ధతి కాదు. ఇంకోసారి మరోసారి ఇట్లాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రెడ్డి మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాం. సిరిసిల్ల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో చేసిన ఈ నిరసన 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 కార్యక్రమానికి మేము పూర్తి మద్దతు అంద అందరూ రిపోర్టర్లు మద్దతు తెలిపిండ్రు. ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్.
రవీందర్ రెడ్డి పైన నిన్న ఎలా అక్రమంగా ఇంట్లోకి చొరబడి దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఎలాంటి చర్చి వారెంట్ లేకుండా ఇంట్లోకి వెళ్ళడం, సోదాలు చేయడం, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, భయంతో గురవుతారు. ఇలాంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకొని మేము సిరిసిల్ల పక్షాన, ప్రెస్ క్లబ్ పక్షాన ఖండిస్తున్నాం.